Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేపల పులుసు చేస్తున్నాను. ముందుగంటగానే స్టవ్ వెలిగించి ఆవాలు, మెంతులు, జీలకర్ర పావు పావు టీ స్పూను వేసుకొని వేపుకున్న తర్వాత పొడి చేసుకోవాలి. అందులో వేసుకొని ఆ పొడి చేసి బాక్స్లో వేసింది కూడా గిన్నెలో వేసి చూపిస్తాను చూడండి. అలాగే మనకి ఏం కావాలనేది కూడా మిక్సీలో వేయవలసింది కూడా చూపిస్తున్నాను. అదండి, ఒక చిన్న ఉల్లిపాయ, టమాటాలు, అల్లం వెల్లుల్లి అన్నీ వేసి పేస్ట్ చేసి చూపిస్తున్నాను చూడండి. అలాగే చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నాన ముందే కడిగేసి నీటి మంచినీటిలో నానబెట్టుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టేశాక, అదే బాండీ పెట్టేశాక చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాక మనకి ఏవేవి కావాలనేది కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిపాయలు ఉల్లిపాయలు జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి అన్నీ కట్ చేసుకుని రెడీ చేసుకుని ఉంచుకుని ముందుగుంటగానే ఉల్లిపాయలు క్లీన్ చేసుకుని తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి కొంచెం పెట్టేసి కలిపేసి పక్కన పెట్టాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకున్నాను చూడండి. ముందు పచ్చిమిరపకాయలు రెండే వేస్తాను, మళ్ళీ పులుసులో కూడా పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తాను. ఇప్పుడు వేస్తున్నాను, తర్వాత కూడా వేస్తున్నాను. నా స్టైల్లో చేస్తున్నాను. అలాగే మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఇంకా బ్రౌనిష్ కలర్గా వచ్చినంతసేపు కొంచెం ఫ్రై చేసుకొని ఉంచుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెంసేపు అయ్యాక కొంచెం ఇంకా ఫ్రై అవ్వాలి. అప్పుడు ఫ్రై అయ్యాక టమాటా పేస్ట్, ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వీటిని కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది వేసుకొని ఉప్పు కారం ఇందాక చేపల్లో వేసాం కాబట్టి ఇప్పుడు ఇందులో కూడా ఉప్పు కారం చూసుకొని మనకు తగినంత వేసుకోవాలి. ఉప్పు కారం పచ్చి పచ్చివాసన పోయినంత వరకు, టమాటా పచ్చివాసన పోయినంత వరకు కొంచెంసేపు వేసుకొని చూడాలి. వేపుకున్న తర్వాత కొంచెంసేపు వేగిన తర్వాత అదే ఫిష్ ముక్కలు కూడా వేసేయాలి, చేప ముక్కలు. ఆ చేప ముక్కలు వేసుకొని ఒక టూ అన్నీ వేసుకున్నాక మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ సేపు ఉంచుకోవాలి. చూడండి, మూత పెడుతున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత కూడా తీస్తున్నాను చూడండి. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. అది చూడండి, ఇంకా కల చేయి ఇంకా గరిటె పెట్టకూడదు అందులోని. అవన్నీ అలాగ పట్టుకర పట్టుకొని తిప్పుకోవాలి, లేదంటే అదే క్లాత్తో పట్టుకొని అయినా తిప్పచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. మూత పెట్టుకున్నాక చూడండి, ఫ్రై అయింది. పచ్చివాసన పోయినంత వరకు చూసుకొని ఇప్పుడు చేతితో కలుపుకున్న అలాగే గరిటె పెట్టుకున్న నేను పట్టుకరతో కలుపుతున్నాను, లేదు క్లాత్ పట్టుకొని అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు చింతపండు పులుపు కూడా వేసుకొని, పులుపు తగినంత వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకున్నాక మూత పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నది చూపించలేనట్టున్నాను. అలాగే కరివేపాకు పచ్చిమిరపకాయలు ఇప్పుడే వేస్తున్నాను. కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసాక ఇప్పుడు ఒక టూ మినిట్స్ పాటు, ఒక ఫైవ్ మినిట్స్ వరకు కొంతసేపు మనం ఫ్రై అవుతున్న అదే పులుసు మగ్గుతూనే ఉండాలి. ఇవ్వండి కలుపుతున్నాను. ఆ కలిపిన తర్వాత ఒక నిమిషం తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ టూ టైమ్స్ అలా మూత పెడుతూ తీస్తూ ఉండాలి. చూసుకోవాలి పులుసు దగ్గర పడిందా లేదా అనేది. పులుసు దగ్గరగా అయిన తర్వాత చూడండి చూపిస్తాను. కొత్తిమీర కరివేపాకు వేస్తున్నాను, అంటే పచ్చి అదే నే లేత కరివేపాకు వేసాను. అలాగే మళ్ళీ మూత పెట్టుకొని ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఇలా మూత పెడుతూ చూడాలి. పులుసు దగ్గర పడిన తర్వాత ఏం వేస్తున్నాను అనేది కూడా చెప్తాను చూడండి. అవన్నీ మూత తీసాను. ఇప్పుడు పులుసు దగ్గర పడుతుంది. ఆ దగ్గర పడాక కొంచెం చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అవన్నీ కొంచెం మనం పులుసు ఇంకా మరగాలి కనుక అలా చూపిస్తున్నాను. ఇవ్వండి ఇందాక చేశాను కదా పొడి, ఆ పొడి వేస్తున్నాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి వేసుకొని ఒక టూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే మళ్ళీ ఆ మెంతు ఫ్లేవర్ గట్రా బాగుంటుంది. మళ్ళీ మూత తీసుకుని మూత తీసుకున్నాక అప్పుడు మనం ఒకసారి గరిటెతో పెట్టుకున్న గరిటె పెట్టుకున్న పట్టుకరతో ఒకసారి కలుపుకున్నాక అప్పుడు కొత్తిమీర వేసుకొని చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు, ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కాదు, ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని మళ్ళీ మూత తీసుకొని చూడండి ఫ్రెండ్స్, నా పులుసు ఎలా ఉందనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. చూడండి నా ఫ్రెండ్ నా పులుసు ఎలా ఉందన్నది మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో నా పులుసు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.